ఆర్థిక బలం ఉన్న నాయకులకు పెద్దపీట వేస్తే తెలుగుదేశం పార్టీ. దానికి నిదర్శనమే పెమ్మసాని చంద్రశేఖర్ కేంద్ర మంత్రి పదవి రావడం, ఆయన ఎంపీగా గెలవడం గుంటూరు నుంచి, అలాగే ఆయన కేంద్ర మంత్రి పదవి కూడా రావడం, ఇవన్నీ సహాయ శాఖ వచ్చినా ఏదొచ్చినా. అయితే ఇప్పుడు ఈ రేస్లోనే సుజనా చౌదరి కూడా ఉన్నారా? రేపొద్దున్న అసెంబ్లీలో ఆయన అడుగు పెట్టబోతున్నారు. సుజనా చౌదరి ఫస్ట్ టైం ఆయన ప్రజాక్షేత్రంలోకి వచ్చి విజయవాడ వెస్ట్ నుంచి ఆయన గెలుపొందారు, విజయం సాధించారు. మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుడు, కీలక వ్యవహారాలు కూడా చూసుకున్నారు పార్టీ తరపు నుంచి అనేది. ఆర్థిక పరంగా కూడా బలమైన నాయకుడు, సామాజిక వర్గ పరంగా చూసినా ఖచ్చితంగా ఆయనకి మంత్రి పదవి దక్కుతుంది అనే ధీమా అయితే కనిపిస్తోంది. అయితే ఏ శాఖ ఇస్తారు అనేది, ఒక కీలక శాఖ అయితే ఆయనకి కట్టబెట్టబోతున్నారు అనేది. గతంలో పార్టీ వ్యవహారాలన్నీ ఈయనే చక్కదిద్దేవారంటే, ఆర్థిక పరంగా కూడా ఈయనే కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునేవారు అనేది చెప్తా ఉంటారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు. ఇప్పుడు ఖచ్చితంగా కూటమి తరపున ఆయన బరిలోకి దిగిన, బీజేపీ తరపున ఆయన అభ్యర్థిగా నిలుచున్న, ఏది ఏమైనా Chandrababu నాయుడు గారికి ఎంతో సన్నిహితులు, మొదటి నుంచి టీడీపీలో కూడా కొనసాగిన వ్యక్తి కాబట్టి అసెంబ్లీలో ఆయనకి మంచి స్థానమే ఇవ్వబోతున్నారు, క్యాబినెట్లో కీలక శాఖ కట్టబెట్టబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. అది ఆర్థిక శాఖ ఇస్తారా, వేరే శాఖలు ఇస్తారా? ఇప్పటికే కొన్ని శాఖల పేర్లు కూడా వినిపిస్తున్నాయి, ఎవరికి ఏంటనేది అది మరొక వీడియోలో చెప్తాను.